Hello friends, welcome back to our channel. Friends, ఇవాళ అయితే మనకి CBSE అంటే Central Board of Secondary Education నుంచి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకి 31 డిసెంబర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, ఈ విధంగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే ప్రొవైడ్ చేస్తాను. కాబట్టి ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా మరెన్నో జాబ్ అప్డేట్స్ కోసం, అదేవిధంగా ఎడ్యుకేషనల్ కంటెంట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ముందుగా నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేసినటువంటి Central Board of Secondary Education నుంచి అయితే నోటిఫికేషన్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో 31 డిసెంబర్న అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి పోస్టుల డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే, అయితే ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి పోస్ట్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే సూపర్ ఇంటెండెంట్కి సంబంధించి, అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే మనకి దీనికి మ్యాక్సిమం సూపర్ ఇంటెండెంట్కి సంబంధించి మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 30 ఇయర్స్ అనమాట. జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 27. అయితే ఈ యొక్క నోటిఫికేషన్కి మనకి అప్లై చేసుకోవడానికి క్యాస్ట్ల వారీగా కూడా నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సూపర్ ఇంటెండెంట్ పోస్టులకి సంబంధించి ఎస్సీ వాళ్ళకైతే 21 వేకెన్సీస్, అదేవిధంగా ఎస్టీ వాళ్ళకి 10 వేకెన్సీస్, ఓబీసీ వాళ్ళకి 38 వేకెన్సీస్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 14 వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా యూఆర్ వాళ్ళకైతే 59 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా వచ్చేసి మనకి పీడబ్ల్యూబీడీ వాళ్ళకైతే 6 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. టోటల్గా వచ్చేసి 142 వేకెన్సీస్తో అయితే ఈ యొక్క సూపర్ ఇంటెండెంట్ పోస్టులకు సంబంధించి రిక్రూట్మెంట్ అనేది జరిగిస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి మ్యాక్సిమం ఏజ్ అయితే 27 ఉండాలి. మ్యాక్సిమం ఏజ్ 27 అయితే ఉండాలి. 27 బిలో ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. 27 అబవ్ ఉన్న వాళ్ళకైతే వేకెన్సీ అనేది లేదనమాట. సో క్యాస్ట్ వారీగా వేకెన్సీస్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ఎస్సీకి సంబంధించి ఎస్సీ కేటగిరీ వాళ్ళకైతే 9 వేకెన్సీస్, ఎస్టీ వాళ్ళకి 9 వేకెన్సీస్, ఓబీసీ వాళ్ళకి 34 వేకెన్సీస్, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 13 వేకెన్సీస్, you're వాళ్ళకైతే 5 వేకెన్సీస్, పీడబ్ల్యూబీడీ వాళ్ళకైతే 2 వేకెన్సీస్ అనమాట. టోటల్గా వచ్చేసి 70 వేకెన్సీస్తో అయితే ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ సంబంధించి రిక్రూట్మెంట్ అనేది జరిగిస్తున్నారు. అయితే ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అన్న డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే మీరు కేవలం ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది. మేల్ అండ్ ఫీమేల్ ఎవరన్నా కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు.
అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి మనం ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఎటువంటి విధమైన ఆఫ్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది లేదు. సో ఆన్లైన్లోనే మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిందనమాట. సో Jan 2 నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. సో దీనికి అప్లై చేసుకోవడానికి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి Jan 31 అనమాట. సో ఈ మంత్ ఎండింగే మనకి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎండింగ్ అయిపోతుంది. సో 31 Jan లోపే మీరైతే ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. 31 అప్లై చేసుకుంటాను అనుకోద్దు, ఎందుకంటే మనకి కొన్నిసార్లు అయితే సర్వర్ డౌన్ అనేది వస్తుంది కాబట్టి మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి సో బిఫోర్ 31 మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక నోటిఫికేషన్కి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్, అదేవిధంగా పీడబ్ల్యూబీడీ వాళ్ళకైతే 10 ఇయర్స్ పాటు మనకి ఏజ్ రిలాక్సేషన్ డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేశారు. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ ఫీజు డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే జనరల్ వాళ్ళు లేదా ఓబీసీ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే అప్లికేషన్ ఫీజు అనేది 800 రూపీస్ అనేది పే చేయాల్సి ఉంటుంది. సో 800 రూపీస్ అనేది వాళ్ళకి అప్లికేషన్ ఫీజు అనమాట. So next SC, ST, PWBD, ex service men, women వీళ్ళందరూ కూడా ఫ్రీగా అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు. వాళ్ళకి ఎటువంటి విధమైన ఫీజు అనేది లేదు. సో ఎస్సీ ఎస్టీ ఉమెన్స్ వాళ్ళందరూ కూడా ఈ ఆపర్చునిటీ అయితే యూటిలైజ్ చేసుకోండి. ఫ్రీగానే అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు కాబట్టి సో అప్లై చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. సో ముందుగా ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే మీరు 12th class లేదా ఈక్వలెంట్ 12th క్లాస్తో పాటు మీరు అదర్ క్వాలిఫికేషన్ చేసినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో కేవలం మీరు ఇంటర్ పాస్ అయినట్టయితే సరిపోతుంది. మీరు ఇంటర్ పాస్ అయినట్టయితే ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ పోస్టులకైతే మీరు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు 35 వర్డ్స్ పర్ మినిట్ అనేది ఇంగ్లీష్లో మీరు టైప్ చేయగలగాలి. సో ఈ విధంగా మీరు ఇంటర్ పాస్ అయ్యి దాంతోపాటు మీకు టైపింగ్ స్కిల్స్ కనుక ఉన్నట్టయితే ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ పోస్టులకైతే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి సూపరింటెండెంట్ పోస్టులకు సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే bachelor's degree from recognised university or equivalent అని చెప్పేసి ఇచ్చారు. మీరు డిగ్రీ కనుక మీరు కంప్లీట్ చేసినట్టయితే మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు కంప్యూటర్కి సంబంధించి అదేవిధంగా ఎంఎస్ ఆఫీస్కి సంబంధించి మీకు బేసిక్ నాలెడ్జ్ అనేది ఉండాలి. సో ఈ విధంగా డిగ్రీ కంప్లీట్ చేసి కంప్యూటర్కి సంబంధించి బేసిక్ నాలెడ్జ్ కనుక మీకు ఉన్నట్టయితే ఈ యొక్క సూపరింటెండెంట్ పోస్టులకు సంబంధించి మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట.
అయితే ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి ఓన్లీ టైర్ 1 ఎగ్జామినేషన్ మాత్రమే ఉంటుంది. ఈ యొక్క టైర్ 1 ఎగ్జామినేషన్ తర్వాత మనకి టైపింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు అయితే రిక్రూట్మెంట్ అనేది జరిగిస్తున్నారు. నెక్స్ట్ ఈ యొక్క సూపర్ ఇంటెండెంట్ పోస్టులకు సంబంధించి టైర్ 1 అదేవిధంగా టైర్ 2 ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. Tier 1, tier 2 examination complete అయిన తర్వాత మనకి ఫర్దర్గా టైపింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జూనియర్ అసిస్టెంట్ అదేవిధంగా సూపర్ ఇంటెండెంట్ పోస్టులకు సంబంధించి ఈ రెండు పోస్టులకు కూడా మనకి టైపింగ్ టెస్ట్ అనేది మ్యాండేటరీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క సూపర్ ఇంటెండెంట్ పోస్టులకి సంబంధించి సబ్జెక్ట్స్ చూసుకున్నట్టయితే కరెంట్ అఫైర్స్ అదేవిధంగా జనరల్ అవేర్నెస్కి సంబంధించి 30 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది, 90 మార్క్స్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి general mental ability, general intelligence, అదేవిధంగా లాజికల్ రీజనింగ్ అండ్ అనలిటికల్ ఎబిలిటీకి సంబంధించి 30 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి కూడా 90 మార్క్స్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి arithmetical and numerical ability, data ఇంటర్ప్రిటేషన్కి సంబంధించి 30 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా వచ్చేసి మనకి 90 మార్క్స్ అనమాట. సో నెక్స్ట్ పార్ట్ 4లోకి వచ్చేసిన తర్వాత జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి 30 క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది, 90 మార్క్స్. నెక్స్ట్ కంప్యూటర్ ప్రొఫిషియన్సీకి సంబంధించి 30 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది, 90 మార్క్స్ అనమాట. సో టోటల్గా వచ్చేసి 150 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. టోటల్ మార్క్స్ వచ్చేసి 450. సో ఈ విధంగా మనకి ఫస్ట్ టైర్ 1 ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ టైర్ 2 ఎగ్జామినేషన్లోకి వెళ్ళినట్టయితే కరెంట్ అఫైర్స్కి సంబంధించి 10 క్వశ్చన్స్ అయితే అడుగుతారు. సో టోటల్ మార్క్స్ అయితే మనకి 30 marks. Next number of questions వచ్చేసి 4 అనమాట. టోటల్ మార్క్స్ వచ్చేసి 20. సో ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి, డిస్క్రిప్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి అనమాట. సో ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్కి అయితే మనకి టోటల్ 30 మార్క్స్ అనేది ఉంటుంది. డిస్క్రిప్టివ్ టైప్ క్వశ్చన్స్కి అయితే మనకి 20 మార్క్స్ అనేది పేపర్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ హిస్టరీ అండ్ కల్చర్కి సంబంధించి డిస్క్రిప్టివ్ అయితే 20 మార్క్స్, అదేవిధంగా ఆబ్జెక్టివ్కి అయితే మనకి టోటల్గా 12 మార్క్స్ అనమాట. ఈ యొక్క ఇండియన్ హిస్టరీ అదేవిధంగా కల్చర్కి సంబంధించి ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అయితే మనకి 12 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా డిస్క్రిప్టివ్ టైప్ క్వశ్చన్స్కి మనకి 20 మార్క్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ ఎకనామీకి సంబంధించి దీనికి కూడా సేమ్ 12 మార్క్స్. నెక్స్ట్ డిస్క్రిప్టివ్కి అయితే 20 మార్క్స్. ఇండియన్ జియోగ్రఫీకి సంబంధించి 12 మార్క్స్, డిస్క్రిప్టివ్కి వచ్చేసి 20 మార్క్స్. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి 12 మార్క్స్, డిస్క్రిప్టివ్ టైప్కి అయితే 20 మార్క్స్ అనమాట. సో ఈ విధంగా మనకి ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ అయితే మనకి ఇంకా సిలబస్ అనేది ఉంది. సో మేనేజ్మెంట్ సిలబస్కి సంబంధించి డిస్క్రిప్టివ్కి వచ్చేసి 20 మార్క్స్, ఆబ్జెక్టివ్ టైప్ అయితే 24 మార్క్స్.
కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అయితే 24 మార్క్స్, అదేవిధంగా డిస్క్రిప్టివ్ టైప్ క్వశ్చన్స్కి 20 మార్క్స్ అనమాట. సో ఈ విధంగా మనకి 150 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆబ్జెక్టివ్కి సంబంధించి 150 క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఆబ్జెక్టివ్ టైప్ నుంచి అయితే మనకి ఆబ్జెక్టివ్ టైప్ నుంచి మనకి 150 మార్క్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ డిస్క్రిప్టివ్ టైప్కి సంబంధించి 150 మార్క్స్ అనేది టైర్ 2 ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తున్నారు. సో నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి ఓన్లీ మనకి టైర్ 1 ఎగ్జామినేషన్ మాత్రమే ఉంటుంది. సో టైర్ 2 ఎగ్జామినేషన్ అనేది ఉండదు. ఒకవేళ టైర్ 1 ఎగ్జామినేషన్ కనుక మీరు క్వాలిఫై అయినట్టయితే ఫర్దర్గా మనకి స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. సో టైపింగ్ టెస్ట్కి సంబంధించి స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. సో ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి సిలబస్ చూసుకున్నట్టయితే general knowledge, current affairs, general awareness about environment అని చెప్పేసి ఇచ్చారు. సో ఈ యొక్క సబ్జెక్ట్కి సంబంధించి 30 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది, 90 మార్క్స్. నెక్స్ట్ వచ్చేసి రీజనింగ్, అదేవిధంగా మ్యాథమెటికల్ ఎబిలిటీకి సంబంధించి 25 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది, 75 మార్క్స్. నెక్స్ట్ జనరల్ ఇంగ్లీష్ లేదా జనరల్ హిందీకి సంబంధించి 25 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది, 75 marks. Basic knowledge of computer ఆపరేషన్కి సంబంధించి 10 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది, 30 marks. Next awareness about school education, examination board and its administration etcetera అని చెప్పేసి ఇచ్చారు. సో దీనికైతే మనకి 10 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది, 30 మార్క్స్ అనమాట. టోటల్గా అయితే 100 క్వశ్చన్స్ అనేవి ఈ యొక్క టైర్ 1 ఎగ్జామినేషన్లో అయితే ఉంటుంది. ఈ యొక్క 100 క్వశ్చన్స్కి 300 మార్క్స్ అనమాట. సో ఎగ్జామ్ డ్యూరేషన్ వచ్చేసి మనకి 2 అవర్స్ పాటు ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఫర్దర్గా అయితే మనకి టైపింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి ఒకవేళ క్వాలిఫై అయినట్టయితే మీకు ఫర్దర్గా జాబ్ పోస్టింగ్ అనేది ఇస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామినేషన్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే, సో నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామినేషన్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అదేవిధంగా తెలంగాణ వాళ్ళకైతే విజయవాడలో ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తున్నారు. సో అయితే ఈ యొక్క ఎగ్జామినేషన్కి సంబంధించి నెగిటివ్ మార్కింగ్ ఉంటుందా లేదా అని అయితే మీకు డౌట్ ఉండొచ్చు. అయితే దీనికి ఎగ్జామినేషన్కి వచ్చేసి కరెక్ట్ ఆన్సర్కి అయితే 3 మార్క్స్ వస్తాయి. సో ఎవ్రీ కరెక్ట్ ఆన్సర్కి మనకి 3 మార్క్స్ అనేవి వస్తాయి. ఒకవేళ రాంగ్ ఆన్సర్ అయితే 1 మార్క్ అనేది మనకి నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుందన్నమాట. సో 1 మార్క్ అనేది డిడక్ట్ అనేది చేయడం జరుగుతుంది. సో ఒకవేళ కరెక్ట్ అయితే 3 మార్క్స్ వస్తాయి, ఇన్ కేస్ రాంగ్ అయితే 1 మార్క్ అనేది డిడక్షన్ అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీకైతే డౌట్ ఉండొచ్చు, రెండు పోస్టులకి మాకు క్వాలిఫికేషన్ ఉన్నది అప్లై చేసుకోవచ్చా రెండు పోస్టులకి అని చెప్పేసి డౌట్ ఉండొచ్చు. ఒకవేళ మీకు రెండు పోస్టులకి సంబంధించి క్వాలిఫికేషన్ ఉన్నా కూడా రెండు పోస్టులు కూడా ఒకేసారి మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉండి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. కాబట్టి గుర్తుపెట్టుకోండి ఏంటంటే మనకి లాస్ట్ డేట్ వచ్చేసి 31st జనవరి అనమాట. సో జనవరి 31 లోపే మీరైతే ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఇంకా ఎలాంటి విధమైన డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేనైతే వెంటనే రెస్పాండ్ అవుతాను. ఇంకా ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి అప్లై లింక్, అదేవిధంగా నోటిఫికేషన్ లింక్ అనేది కామెంట్ సెక్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ క్వాలిఫికేషన్ నుండి ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వెంటనే అప్లై చేసుకోండి.